చూడండి ఈ డిజైన్ అనేది ఎలా గీయాలి ప్రతీది కూడా ఎలా కుట్టాలి చూడండి ఈ ఒక్క పేపర్తో గీయడం అనేది చూపిస్తున్నాను రెండు ముక్కలు తయారు దాంతో దాంతోపాటు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాను కూడా చూపిస్తాను చూడండి ఈ పక్క అనేది చూసారా ఈ సెంటర్ అనేది చేసుకోవాలి ఈ నెక్కుకి సెంటర్ అనేది కరెక్ట్గా గీసుకున్న తర్వాత చూడండి ఈ సెంటర్ అనేది అవుట్ ఉంది ఎక్కడైతే చూసారా అక్కడ మీరు చక్కగా కొలుచుకుని సెంటర్ అనేది ఒక గీత గీసుకోండి ఈ రెండు పేపర్స్ అనేవి చూసారా ఈ రెండు ముక్కలు అనేవి ఇప్పుడు లైట్ అనేది వేస్తున్నాను చూసారా ఈ లైట్ ద్వారా ఏంటంటే నేను ప్రింట్ అనేది వేస్తాను ఎలా వేస్తాను అనేది ప్రింట్ అనేది మీరు పూర్తిగా చూస్తే ఈ వీడియో మొత్తం మీకు అర్థమవుతుంది చూసారా కింద అనేది తీసుకెళ్ళి కాలు మీద పెట్టాను ఏదైతే లైట్ అనేది ఆ లైట్ అనేది పెట్టంగానే సెంటర్లో ఏదైతే బుడి ఉంది చూసారా ఆ డి ఈ డిజైన్కి కరెక్ట్గా సెంటర్లో అనేది ఎలా వచ్చింది అనేది నీట్గా పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత ఒక వైట్ పెన్సిల్ అనేది తీసుకోవాలి అది కూడా సెంటర్లో ఉండాలి ఆ గీతకి కరెక్ట్గా చూడండి వైట్ పెన్సిల్ అనేది తీసుకుని నీట్గా చక్కగా మీరు ఆ ప్రింట్ అనేది నీట్గా గీసుకుంటే చాలా ఈజీగా ఈ వర్క్ అనేది ప్రింట్ వేసుకోవచ్చు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మైడియా ఫ్రెండ్స్ ఇది ఒక థీరీ అనమాట ఎన్నో థీరీలు ఉన్నాయి ప్రింట్ వేసే పద్ధతులు అయినప్పటికీ ఇది చాలా ఈజీ ఈజీగా పని అవడానికి మనకి యూజ్ అవుతుంది ఈ వ్యవహారం అనేది జాగ్రత్తగా గమనించండి ఇలా అనేది వేసేయండి వైట్ పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్ ఉంటుంది ఆ పెన్సిల్ అనేది తీసుకుని చక్కగా ఇలా అనేది మీరు నీట్గా ఈ గీసేయండి గీసేయంగా ఏమైందంటే ఇప్పుడు చూడండి ఈ బుటీ అనేది కంప్లీట్ అయింది కానీ ఏమైందంటే ఇప్పుడు చూడండి ఇక్కడ సెంటర్లో వచ్చేసింది కదా ఇప్పుడు లైట్ అనేది ఆఫ్ చేశాను ఇప్పుడు చూడండి ఇప్పుడు అనేది వర్క్ అనేది ఈ ఏదైతే లత ఉంది చూసారా ఈ లత అనేది చూసుకోండి ఇలా నీట్గా చూసుకుని కింద అనేది తీసుకెళ్ళిపోండి మళ్ళీ లైట్ అనేది ఆన్ చేయండి చేయంగానే ఇలా అనేది చూసుకోండి ఇక్కడ చూడండి ఇక్కడ నీట్గా కనిపిస్తుంది ఎలా వేయాలి ఎటు పంపులు అనేవి అక్కడ నీట్గా మీరు పెన్సిల్తో మళ్ళీ గీసుకోండి నీట్గా ఇది కూడా చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట మీరు చక్కగా ఈ ప్రాసెస్ అనేది చేస్తే ఈజీగా మీరు ప్రింట్ వేసుకుని వర్క్ అనేది చేసేవచ్చు ఏదైతే మొగ్గ మూడు మూడు రకాల మొగ్గ ఉంది చూసారా పైన అది అనేది ప్రింట్ అయ్యవద్దు ఎందుకంటే జాయింట్ అవుతుంది అక్కడ ఖచ్చితంగా అలాంటి ప్రాసెస్ అనేది చూడండి మీకు అర్థమవుతుంది ఇప్పుడు చూసారా ఆఫ్ చేశాను చేయంగానే నీట్గా కనిపిస్తుంది కదా ఇప్పుడు ఆన్ చేస్తే చూడండి కనిపించదు అలా అనేది ఇది ప్రాసెస్ అనేది చూడండి ఇప్పుడు చూపిస్తాను జాగ్రత్తగా గమనించండి ఇటువైపు కూడా సేమ్ అనేది అలా గీసేయాలి ఇక్కడ లైట్ లేకపోయినా కూడా కనిపిస్తుంది చూసారా చాలా వరకు లైట్లు లేకపోయినా కూడా కనిపిస్తాయి అన్నమాట డిజైన్స్ మీరు లైట్ వేసుకుని టైం వేస్ట్ చేయవద్దు దయచేసి మీరు ఏదైతే అలా పెట్టంగానే కనిపిస్తే ఇలా కనిపిస్తే నీట్గా మీరు గీసుకోండి ఓకేనా ఇక్కడ మీరు నీట్గా గీయ గీయకపోయినా ప్రాబ్లం ఉన్నా మీకు ఏ టెన్షన్ లేదు కుట్టేటప్పుడు దాన్ని సరి చేసుకుని కుడతారుగా నీట్గా ఆ ఫినిషింగ్గా ఆ విషయం అనేది గమనించండి ఇది అనేది అసలు వేయొద్దు ఈ ఫ్లవర్ అనేది చూశారు కదా ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది జాగ్రత్తగా చూడండి ఇటు తిప్పాలి ఇలా తిప్పి నీట్గా ఆ డిజైన్ అనేది వేయాలి ఇక్కడే చూసుకోవాలి మీరు చూసుకుని వాళ్ళ కిందకి వెళ్ళిపోండి కిందకి వెళ్ళిపోయి నీట్గా కనిపిస్తుంది చూసారా ఇది హ్యాపీగా మీరు గీసేయండి ఏదైతే ఆ మూడు పూలు ఫ్లవర్ ఉంది కదా అది గీయవద్దు దయచేసి ఇక్కడ నుంచి జాయింట్ చేసేయడమే చూసారా ఇలా అనేది జాయింట్ చేసుకోండి నీట్గా జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు గీసుకోండి చాలా ఈజీగా గీసుకోవచ్చు చూడండి ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా ఆకులు అనేవి వేసిన తర్వాత అక్కడ చూడండి ఈ ఆకు అనేది ఉంది ఆ ఫ్లవర్ మాత్రం గీయవద్దు దయచేసి ఓకేనా అది జాయింట్ అనేది అవ్వాలి మళ్ళీ ఇటువైపు చూసుకోండి ఇలా ఇలా చూసుకోండి నీట్గా చూసుకుని మళ్ళీ అనేది సేమ్ అనేది హ్యాండ్ కింద నుంచి తీసుకెళ్ళి ఏదైతే డిజైన్ అనేది తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ గీయండి చూడండి మీకు అర్థమవుతుంది కనిపిస్తుంది చూసారా నీడ పడంగానే కనిపిస్తుంది లైటింగ్ ఉంటే కనిపించట్లా కింద నుంచి లైటింగ్ పెడితే ఖచ్చితంగా కనిపించింది చూసారా ఇలా అనేవి చక్కగా గీసేస్తే అటు ఇటు అనేది ఎక్కడ తేడా రాదు మీకు ఈ డిజైన్లో ఏంటంటే ప్రింట్ అనేది ఎక్కడ మీకు తేడా రాకుండా నీట్గా వచ్చేస్తుంది ఎలా వస్తుందని తెలియాలంటే మొత్తం వీడియో చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు చూడండి ఈ ప్రాసెస్ అనేది అయిపోయింది ఇక్కడికి ఈ డిజైన్ అనేది అయిపోయింది అటు ఇటు సేమ్ వచ్చింది కదా ఇప్పుడు ప్రతిదీ కూడా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి చక్కగా అటు ఇటు అనేది ప్రింట్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి చూసారా ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ లైట్ అనేది పెట్టుకుంటే మీకు కనిపించినప్పుడు ఎక్కడైనా షేడ్ అనేది మీకు సగం కనిపించి కనిపించకపోతే ఖచ్చితంగా మీరు లైట్ అనేది కింద పెట్టుకోవాలి లైట్ అనేది ఆన్ చేసి దాని ద్వారా ఏంటంటే మీరు పేపర్ ఏదైతే గీసారు చూసారా అది స్పష్టంగా నీట్గా కనిపిస్తుంది అది మాత్రం మీరు మిస్ అవ్వద్దు ఆ ఏదైతే లాజిక్ అనేది ఎందుకంటే కనిపిస్తుంది కదా అని కొంచెం సగం కనిపించినా కనిపించకపోయినా అలా గీసారనుకోండి అది ఏమైందంటే ఆ ఫినిషింగ్ అనేది అవుట్ అవుట్ అవ్వడమే కాకుండా మీరు ఎక్కడెక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు ఖచ్చితంగా మీరు నీట్ లేట్ అయినా పర్లేదు కానీ నీట్గా గీసుకోండి చూడండి ఇలా అనేది కనిపిస్తుంది నీడ పడంగానే ఇలా నీట్గా కనిపిస్తే పర్లా మీరు గీసుకోండి చక్కగా కానీ సగం కనిపించి సగం కనిపించకుండా ఉంటాయన్నమాట చాలా డిజైన్స్ అనేవి కొన్ని కొన్ని క్లాత్స్ క్లాత్స్కి ఏదైతే మీకు క్లాత్ ఉంది చూసారో ఆ క్లాత్కి కొన్ని క్లాత్స్ సగం కనిపిస్తాయి కనిపించవు కష్టంగా కనిపిస్తాయి ఈ డిజైన్స్ అనేవి అయిన అలాంటి దానికి మీరు ఏదో సుమారుగా గీసారనుకుంటే అటు ఇటు తేడా వచ్చేసేది దయచేసి అలా చేయవద్దు ఖచ్చితంగా మీరు ఏంటంటే నీట్గా లేట్ అయినా పర్లేదు కానీ చక్కగా మీరు ప్రింట్ అనేది వేసుకోండి ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలో అనేది పూర్తిగా చూద్దాం డియర్ ఫ్రెండ్స్ దానికన్నా ముందు ఏంటంటే ఈ ప్రింటింగ్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను చూసారా అటు ఇటు అనేది సమానంగా రావాలి ఒక మెలిక అనేది సగం వచ్చి సగం కట్ అయిపోవడం అనేది జరగకూడదు అంటే రెండు వైపులు అనేది ప్రింటింగ్ అనేది నీట్గా కరెక్ట్గా వచ్చేయాలి ఇక్కడ ఒక ఆకు వేసేద్దాం చూడండి ఆ ప్లేస్లో ఇప్పుడు చూడండి ఈ ప్రింట్ అనేది రెండు వైపులు సమానంగా వచ్చింది సరి సమానంగా ఒకటి ఎక్కువ తక్కువ అనేది అసలు రాకూడదు దయచేసి ఈ ప్రాసెస్ అనేది మీరు చక్కగా అటు ఇటు వేసుకుంటూ వెళ్తేనే ఇది మీకు కరెక్ట్ సమానత్వం అనేది వస్తుంది చూసారా ఈ రెండు పేపర్స్తో ఈ రెండు డిజైన్స్తోనే నేను ఈ వర్క్ అనేది కంప్లీట్ చేశాను డ్రాయింగ్ కావాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు ఆ సూదుల వల్ల వర్క్ అనేది రాదు నేర్చుకునే వాళ్ళకి అవి సూదులు చాలా గరుగ్గా ఉంటాయి దారం అనేది మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ఈ స్టోన్ అనేది కొడుతున్నాను చూసారా ఏంటంటే మెయిన్ ఏంటంటే దీంట్లో ఒక సబ్జెక్ట్ అనేది ఉంది ఎందుకంటే దీంట్లో ఒక లోడింగ్ అనేది వచ్చింది ఆ లోడింగ్స్ అనేవి తిప్పేటప్పుడు ప్రాబ్లం అనేది అవుతుంది అది అవ్వకుండా మీకు చూపిస్తున్నాను చూడండి ఈ ఏదైతే ఈ వర్క్ అనేది కుట్టేసాను చూసారా స్టోన్ అనేది కుట్టంగానే ఏంటంటే జరదోసి అనేది చుట్టూ వేసుకుంటూ వెళ్తున్నాను మీరు మాత్రం ఒక్క దారంతో నచ్చే సూదే మాత్రమే యూజ్ చేయండి మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఖచ్చితంగా ఒక్క దారంతో నచ్చే సూదుతోనే మీరు యూజ్ చేయండి ఎందుకంటే మీకు ఇబ్బంది అనేది అవుతుంది ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు తొందరగా ఈ వర్క్ అనేది జర్దోసి అనేది కుట్టాలనుకుంటే సేమ్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఆ ప్రా మీరు ఒక్కదారంతో నచ్చే సూర్తితోనే చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని చక్కగా కుట్టుకోండి ఇది ఎందుకు ఇది కేవలం జర్కన్ కోసం అనమాట జర్కన్స్ అనేవి కరెక్ట్గా దాంట్లో కూర్చుంటే దృఢంగా ఉంటాయి అనమాట ఎక్కడ కదలవు అవి లైఫ్ అనేది ఉండిద్ది అంటే రెండు పట్ పట్టాల్లాగా వేసి జరదోసి అనేది మధ్యలో గంపెట్టి కరెక్ట్గా కూర్చోబెట్టామనుకోండి దాంట్లో లాభం ఏంటి తెలుసా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఆ వర్క్ అనేది మీకు స్టాండర్డ్గా ఉండిపోతుంది అంటే ఆ స్టోన్స్ అనేవి మాటిమాటికి బయటికి రావు అసలు రావడానికి అవకాశం ఉండదు లోపల నుంచి స్టక్ అయిపోయి అలా ఎల్లప్పుడు లైఫ్లా కొంచెం లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది చూసారు కదా ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది ముడి అనేది వేసేస్తున్నాను చూడండి ఇప్పుడు అనేది జరీ అనేది కంప్లీట్గా ఒక అవుట్లైన్ కుడుతున్నాను చూసారా కేవలం కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టేటప్పుడు దీని మీదే లోడింగ్ వేసేయాలి ఆ లోడింగ్ ఎలా వేయాలి ఏంటనేది ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్ మీకు అర్థమవుతుంది వర్క్ అనేది చూసారా ఒకటి రెండు చూసారా లోపలికి వెళ్ళాలి లోడింగ్ అనేది ఒకటి రెండు దాన్ని ఆనుచుకుని జరదోసిని ఆనుకుంటూ వెళ్ళాలి చక్కగా ఒకటి రెండు చూడండి ఇలా అనేది మీరు లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి ఫైనల్గా వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరే చూస్తారు కానీ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఐడియా ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏంటంటే ప్రతి విషయం కూడా మీకు చాలా నీట్గా అర్థం అవ్వాలి ఈ లోడింగ్ చూసారా అటు ఇటు లోడింగ్స్ అనేవి చాలా చాలా నీట్గా మీరు అలాగే నేను ఎలా అయితే వేస్తున్నానో అలాగే వేసుకుంటూ వెళ్ళండి చక్కగా ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు చేసేయగలుగుతారు అది కూడా ఒక విషయం మై డియర్ ఫ్రెండ్స్ ఇది ఎనిమిది గంటల్లో కంప్లీట్ అయిపోయే వర్క్ ఇది పదహారు వందలకి వర్క్ అనేది తీసుకున్నప్పటికి కూడా ఇది ఎనిమిది గంటల్లో వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఒక వర్కర్కి చూడండి ఎంత లాభం ఉందో ఈ వర్క్లో ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా తక్కువగా అంటే మామూలుగా కనిపించినా అది గ్రాండ్గా ఉంటుందన్నమాట ఈ వర్క్ అనేది అందుకని ఈ వర్క్ అనేది మీకు చూపించడానికి కారణం అదే ఐడియా ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు కొన్ని గంటల్లోనే ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేవచ్చు చూసారు కదా ఇప్పుడు లోడింగ్ చూసారా ఎలా వెళ్తున్నానో రివర్స్ అనేది వస్తుంది ఈ రివర్స్ అనేది వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూడండి ఆ మూల అనేది ఎలా కలిసిద్దో మీకు అర్థం అవ్వాలి చూసారా ఇటు రెండు అటు రెండు అంటే లోపల పక్క రెండు కుట్లు బయట పక్క రెండు కుట్లు అలా అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేటప్పుడు కలుస్తుంది చూసారా ఇలా అనేది తీసుకెళ్ళాలి చక్కగా దానికి కలయిక అనేది కలిసేటప్పుడు చక్కగా అనేది అలా తీసుకెళ్ళి చూడండి ఆ షేప్లోకి షేప్ అనేది కలిపేయాలి చూసారా ఇలా అనేది కలిపేసిన తర్వాత చూడండి అది లోడింగ్ అనేది కలిసిపోయింది దాంట్లో చూసారా ఈ కుట్ట అనేది ఇలా వేసేసి నీట్గా దాని లోపలికి ఇలా కలిపేయడమే చూసారా ఈ లోడింగ్ అనేది ఇలా వచ్చేసింది వచ్చేం కానీ ఏంటంటే ఇక్కడ గమ్ముతో నీట్గా అంటించాలి ఈ అంటించే దాంట్లో కూడా వర్క్ అనేది కరెక్ట్గా మీ ఫినిషింగ్ అనేది కూడా ఇక్కడ కూడా ప్రభావితం చూపిస్తుంది అనమాట మీరు ఏదైతే స్టోన్స్ అనేవి అంటిస్తారో చూసారా అవి ఖచ్చితంగా మీరు అంటించే పద్ధతి అనేది నీట్గా అంటించుకోవాలి అంటే ఎక్కువ అంటించేసి లేకపోతే దూరం దూరం ఎక్కువ ఎక్కువ స్టోన్స్ అనేవి పెట్టేసి అలా అంటే ఒక్క ఫ్లవర్కి ఇంకో ఫ్లవర్కి తేడా అనేది కనిపించింది అనుకోండి అది ఖచ్చితంగా ఏంటంటే అది ప్రాబ్లం అనేది వస్తుంది కస్టమర్ తరఫు నుంచి ఖచ్చితంగా మీరు ఎంత దిట్టంగా అంటించారో అలాగే అంటించండి ఎక్కువ కాదు తక్కువ కాదు అన్ని ఫ్లవర్స్ అనేవి ఒకేలా ఉండాలి ఖచ్చితంగా అలాగే అంటించుకోండి మై డియర్ ఫ్రెండ్స్ అంటించిన తర్వాత జస్ట్ ఏం లేదు జరదోసి ఏం లేదు దీనికి కేవలం అవుట్లైన్ మాత్రమే ఈ వర్క్కి ఈ ఆరిన తర్వాత అవుట్లైన్ కుట్టడమే ఈ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది చూసారా ఇలా అనేది నీట్గా అనేది అంటించుకోండి ఒక పక్క ఒక పక్క అనేది మీకు చూపిస్తున్నాను నెక్స్ట్ అనేది ఏంటంటే ఇంకో పక్క అనేది కూడా మీకు అర్థమవుతుంది చూసారా ఇలా అనేది గమ్ పెట్టండి నీట్గా అటు ఇటు చక్కగా కావాలంటే మీరు ఈ డ్రాప్స్ ఉన్నాయి చూసారా అవి డ్రాయింగ్ చేసుకోండి చుట్టూ అవి లెక్కలకు వస్తాయి అనమాట అంటే ఒక లెక్కలో డ్రా డ్రాప్స్ అనేవి ఉంటాయి ఆ లెక్క ప్రకారం అనేది అంటించుకుంటూ వెళ్ళిపోవచ్చు చక్కగా మీకు నిండుగా వచ్చినప్పుడే వర్క్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది కొంచెం దగ్గర దగ్గర ఇలా ఉంటేనే మీకు వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట చూడండి చివరిగా అయిపోయింది వర్క్ అనేది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్ చూసారా ఇది కంప్లీట్ అయిపోయింది ఇలా అనేది ఇప్పుడు వర్క్ అనేది చూద్దాం ఒకసారి చూడండి ఇలా అవుట్లైన్ కుట్టడమే ఈ అవుట్లైన్ అనేది అలా అని తిప్పుకుంటూ వెళ్ళడమే వెళ్తే చూసారా ఈ అవుట్లైన్ అనేది చూడండి ఫ్రెండ్స్ ఈ అవుట్లైన్ అనేది అయిపోతుంది నీట్గా అనేది ఏదైతే లోడింగ్ ఉంది చూసారా దాన్ని ఆనించుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇప్పుడు వర్క్ అనేది ఎలా అయిపోయిందో ఒకసారి చూద్దాం చూడండి సింపుల్ వర్క్ అనమాట ఇది ఇది చూడడానికి గ్రాండ్గా ఉంటుంది కానీ ఈ వర్క్ అనేది ఎనిమిది గంటల్లో ఒక వర్కర్ అనేది కంప్లీట్ చేసేయగలడు అంత ఈజీ వర్క్ అనమాట మీకు చూసారా ఇది ప్రైస్ కూడా మీరు పద్దెనిమిది వందల దాకా తీసుకోవచ్చు చాలా ఈజీ వర్క్ ఇది మీరు దయచేసి ఈ వర్క్ అనేది గమనించండి ఎందుకు మీకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా ఈజీ తొందరగా అయిపోయే వర్క్ కూడా చూడడానికి బాగుంటుంది తర్వాత ఏంటంటే ప్రింట్ అనేది వేసుకోవడం కూడా మీకు నేర్చుకోవడం అనేది మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక థీరీ అనేది తెలుస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మా మగ్గం వారి క్యాబ్ గురించి ప్రతి వివరాలు కూడా తెలుసుకోవాలన్నా చివరిలో ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి ఏ డౌట్ ఉన్నా కూడా నైన్ త్రిపుల్ జీరో ఎయిట్ ఫోర్ టూ త్రీ సెవెన్ వన్కి కాల్ చేసి పూర్తి వివరాలు మగ్గం వారి గురించి తెలుసుకోండి హై ఎవ్రీ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్సు అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారెంటీ ఇచ్చి మరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంత ముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అన్ని తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణు లోగా ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణు లోగా యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు ఎంబ్రాయిడర్స్ టెస్ట్ సిరీస్ అలా ఉన్నాయి కదా ముందు కోర్సు మీద క్లిక్ చేయండి కోర్సు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి ఇక్కడ చూడండి వ్యూ డీటెయిల్స్ వ్యూ డెమో బైన్ వన్ ఉంది ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమోస్ చూడండి వ్యూ డెమో అని ఉంది కదా వ్యూ డెమో మీద క్లిక్ చేయండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా ముందుగా ఈ యొక్క వీడియో చూడండి మీకు చాలు పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు మళ్ళీ చెప్తున్నాను చూడండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కోర్సులోకి వెళ్ళండి తర్వాత వ్యూ డెమో వ్యూ నొక్కండి వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి ముందుగా చూడవలసిన వీడియో సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు మీకు మగ్గం వర్క్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది మగ్గం వర్క్కి సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరి ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ